తర్వాత ఇది దేవర్షి వడ్లు ఇవి.
విత్తనం దేవర్ష.
విత్తనం దేవర్షి.
నీ పొడవైందిగా.
నా పొడుగు అయింది కానీ మంచిగా ఉన్నది విత్తనం ఇది.
ఆ?
మంచిగా ఉన్నది. గొల్ల నెంబర్ 1. చిన్నవాడు. ఇది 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 ఎలా ఇది నా గొల చేనుల గొల ఇట్లా దేవర్షి విత్తనం ఇది.
ఆ? దేవర్ష. ఎక్కడ తెచ్చినావు?
సిద్దిపేట.
అంత ఎక్కడ తెచ్చినావు మరి విత్తనం ఇది?
సిద్దిపేటలో అలీబాయ్ దగ్గర తెచ్చిన.
ఆహా. ఏ షాప్? షాప్ పేరు ఏం పేరు?
షాపు పేరు గ్రీన్ ఆగ్రో ఎగ్జిడెంట్స్. అలీబాయ్ దగ్గర ఇచ్చిన ఇది.
అలీబాయ్ అని తెలుసు, నీకు పేరు అనత్తలేదు.
ఆనత్తలేదు అలీబాయ్.
అలీబాయ్ కాకపోతే గ్రీన్ అగ్రో ఏజెన్సీయా? Okay, very good. మంచిగా ఇచ్చిండా మామూలుగా ఇచ్చిండు అనిపిస్తుంది నీకు?
నెంబర్ 1 ఇచ్చిండు. ఎకరాన 30 క్వింటాలు వెళ్ళాలని కంపల్సరీ అని అన్నాడు. ఇక మన అదృష్టం అది.
ఓకే. ఇది అదేనా సేమా?
సేమ్.
సేమ్ ఇత్తనమా?
9 ఎకరాలు ఒక్కటే సేమ్ ఇత్తనం వేసిన. ఒక్కటి సంపద వేసిన అటు మీదికి 2 మాటలు.
సంపద.
సంపద.
ఇది తుకమాడుగా?
సుగమడు ఇది. దీనిలో ఏంటుంది ఇప్పుడు జస్ట్ now start.
రైతుకి ఇంగ్లీష్ బాగా వస్తుంది. చదివింది ఎంతరా?
చదివింది 5, చెప్పేది డిగ్రీ.
చూసినావా, రైతు నమ్మకం అంటే అట్లా ఉండాలి. వాడు చదివింది ఐదే, కానీ నమ్మకంతో ఉన్నాడు అన్నమాట. కాన్ఫిడెన్స్ బాగున్న దానికి.
ఏ సంపద?
ఇది సంపదనా? అది
అది దేవర్సి.
మర్చిపోయినావేమో, లేకపోతే ఏమన్నా నువ్వు తెలియక పేరు చెప్పినావు అనుకుని మళ్ళీ క్వశ్చన్ వేసినా కానీ ఓకే. దేవర్షి సంపద. ఇది తినేదా? ఆహా.
వస్తురా వస్తురా
ఇది సంపద సీడు
తీసుకురా. ఇప్పుడు 2 పాలు ఎక్కడ తెస్తావురా?
బాగుంది.
తీసుకురా.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇదే పానబెట్టు తక్కువ లేదు.
ఇగో ఇది చూడండి, ఇగో
అట్టే లేదు పానబెట్టు.
మంచిగా వస్తుంది. ఇగో 9 ఎకరాలు వేసినావా మొత్తం ఇది?
9 ఎకరాలు.
మొత్తం ఇది లేట్ వేసినావా ముందే వేసినావా?
ఇది జర లేటు, వారం రోజులు లేటు.
వారం రోజులు లేటా? ఇది మొత్తం 9 ఎకరాలు.
దుక్కి మందు.
ఒక్క నిమిషం, ఏమేమి మందులు వాడినావు ఇందులో?
దుక్కి మందు.
ఓకే.
మళ్ళీ పోతే గోళీలు, దంటు గోళీలు.
అదే 369 బకెట్ అదే కదా?
వేసిస్తున్నానా? అదే.
ఓకే.
మళ్ళా పోతే యూరియా పొటాస్.
Urea potash.
కొరాజెన్ మందు కొట్టిన ఒకసారి.
ఒకసారి మందు కొట్టినావు. ఈ రైతు ఆగమానంగా చెప్తూనే ఉన్నాడు, ఇగో నన్ను ఉరికిపిస్తున్నాడు రైతు. ఇదేంటిది ఇది? సన్నంబరా?
సన్నవరి, సన్నవరి, సన్న.
రామానా?
ఆ?
ఇది రామ కదా?
రామ.
ఓకే, నాది కూడా ఇదే.
నాగార్జున రామ.
ఆహా. అయ్యో ఇది ఆ?
నాగార్జున సీడు ఇది. నాగార్జున సూర్యుడు. నా గొల్లలు చూడు ఎట్లున్నాయిగో, సన్నవరి గొల్లలు.
అయ్యో రైతుకు తను పొలం దగ్గరికి వచ్చినప్పుడు
దేకో
ఓకే. అదేంటిది అది?
వడ్లు గొల.
రామానా?
రామ చూడగా ఎట్టలేసుకున్నాగా గుంపులు గుంపులు.
రైతుకు ఆనందం ఎక్కడ ఉంటుందంటే ఇక్కడే కనబడుతుందా ఈ రైతు ఆనందం. అండ్ వేసిన పంట మంచిగా వచ్చింది. ఇది పూర్తిగా అయిపోయి అమ్మేదాకా కూడా ఇలాంటి ఆటంకాలు కాకుండా ఉంటే ఖుషి పడతాడు. అందులో ఇప్పుడు ఖుషి పడేది మావాడు సగం.
ఇగో ఇది తినే వాడ్లు గొల ఎట్లొచ్చింది ఇట్లా.
లోపల ఉన్న మొత్తం ఏంటి అతనికి ఏ విధమైన ఆనందం కలుగుతుందో అంతా ఇట్లే రికార్డ్ చేస్తున్నా, కొంచెం చూడండి. ఆయనకి ఇప్పుడు ఎవరు
గటు చూడు, గటు చూడు, నా గొలలు చూడు ఎట్లా.
ఇది బెరికి అంటారా లేకపోతే అదే వడ్లేనా?
ఏ ఆ వడ్లవి బెరిగిగా అంత ఇంత ఉంది.
కొంచెం ఇది లైవ్లోనే తీస్తా ఉన్నా డైరెక్ట్, మనకి చెప్పలేం లేదు. అది అది చూస్తున్నా.
ఏదో
అయితే 50% ఇప్పుడు ఆనందము. ఇది వర్షం పడకుండా, రాలిపోకుండా, ఇత్తులు మొలక రాకుండా, కళ్ళం దగ్గర పోయిన తర్వాత మొలక రాకుండా ఉండి
ఏ నేను డ్రైవర్, మిషన్ డ్రైవర్నే. అది మొత్తం భూమి మీద ఉన్న కొత్త నేను
అమ్మినప్పుడు వాడు ఇక భూమి మీద పడుకున్నా పోతాడట వాడు, మిషన్ డ్రైవర్ అట.
కన్నాడు బండి వేసుకుంటున్నట్టు ఉన్న కోత అంత అయిపోతున్నాను.
మన ఆనందం వేరే ఉంది. అయితే అమ్మినప్పుడు 100% రైతు అనేవాడు ఆనందపడతాడు. చిన్న పిల్లల్ని, కన్న పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటారో పంట చేను కూడా రైతు అలాగే చూసుకుంటాడు అన్నమాట. ప్రతిరోజు
చూడు చూడు నా వరి చూడు,
ఒక 2 సార్లు 3 సార్లు వరి దగ్గర రాంది, వరి దగ్గర పోంది అసలు మనసున పట్టదు దాదాపుగా.
నాకు మనసులో పట్టదు
ఏ రైతుకైనా సరే, అది ఈ రైతు కాదు ఎవరికైనా.
కానీ హే మారా
అలీబాయ్ thank you. రైతులకు దాదాపు ప్రతి ఒక్కరు నమ్ముతారు రైతులు, నమ్మిన వాళ్ళని
గిడ నిలబడి చుట్టూ చుట్టూ తీయ ఒక వీడియో గిల్లి నిలబడి వరి ఎట్లుందో చూసిన వాళ్ళకి అది ఏంది అన్నట్టు ఉన్నది లేదు.
అంతే.
వరి తీయక మీద గొల్ల తీయక ఇట్లా చుట్టూ
అది తీస్తారా ఎట్లా తీయాలని
అందరిదేమో కమ్మ కనబడుతుంది, మన కమ్మ లేదు. ఏ కమ్మ కనబడుతుంది అలా.
ఏ కనబడతారే బిడ్డ, గిట్లనే సంతోషంగా ఉండాలిరా.
ఊస కూడా లేదు. నో.
ఒక రైతు ఆనందాన్ని మొత్తం మీకు ఈ వీడియోలో పెడుతున్నాను. అలా కట్టే చేస్తలేను. అది తప్పే కానీ ఒప్పే కానీ వాడు మాట్లాడేది. వాడు నా శిష్యుడు, అందుకని వాడిని వాడు అంటున్నాను. మా శిష్యుడు కాబట్టాడు, నేను వాడికి గురువు. చదువు చెప్పాను స్కూల్లో. స్కూల్లో చదువు చెప్పినా కాబట్టి నేను గురువును కాబట్టి శిష్యుణ్ణి అనొచ్చు, రైతును అంటలేను నేను, తప్పుగా భావించకూడదు. ఇదన్నమాట. 9 ఎకరాలు వేసినారు మొత్తం.
అంత 9 అంత ఈనలే ఇంకా అలా, ఇంకా మస్తు చలికారం.
అయితే ఈ విధంగా మందులు అనేది పిచికారి చేశాడు వీడు మనోడు. ఇది మొత్తం కూడా ఇగో బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది. ఒక గొల దాదాపుగా ఇక మనం ఇంచాల లెక్క పెడతాము కానీ ఇట్లా చూస్తే చాలా పొడవు ఉంది. ఇది లేట్ వేసినావా? ఇది
10 రోజులు పారకు దానికి.
దానికి దీనికి 10 డేసా?
అంతా ఇంకేం 10 రోజులు అంత వెళ్తూనే ఉంది. ఇంకొక వారం వారం కథం. ఈయన అంత చిక్కువాడు.
సంపదనా?
దేవర్షి ఏమన్నా.
నువ్వు రోజుకి ఎన్నిసార్లు వస్తావు ఇక్కడ బావి దగ్గరికి?
ఓ, మూడు నాలుగు సార్లు తిరుగుతాను.
3-4 సార్లు. చూశారు కదా, ఒక రైతు అనేవాడు తన కడుపున పుట్టిన పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటాడో రైతు అనేవాడు పైరును కూడా అదే విధంగా చూసుకుంటాడు. అది నిజం. ఆ ఒడ్ల పైన గట్ల పైన ఏముంటుందా, పాము ఉంటుందా, పాము పురుగు ఊసి ఏది ఉంటుందా అని ఎవ్వరు చూడరు. ఏదైనా నా వరి చేను బాగుందా లేదా, ఎలా ఉంది అని ప్రతిరోజు ఒక 3 సార్లు, దాదాపుగా 3 కాకపోయినా కనీసం 2 సార్లు అయినా
ఇగో నా పొలం ఎంత నాశనమైన గండువాడి వాన.
ఖచ్చితంగా చూస్తూ తిరుగుతూనే ఉంటాడు.
గండువాడి ఏంది?
ఓ, పొలం గండ్లు పడిందట.
గండువాడి.
మొన్నటి వర్షానికి ఈ గండ్లు పడినాయి. ఇగో ఇది బాధనే, మళ్ళీ జేసీబీ తీసుకొచ్చి సాఫ్ చేసుకోవాలి.
జేసీబీ తేవాలి ఇక, తప్పదు ఇక.
ఇదంతా 10 డేస్ డిఫరెన్స్లో, 10 రోజుల తేడాలో లేట్ వేసాను అన్నమాట. ఇది ఇక మీకు 9 ఎకరాల ల్యాండ్ మొత్తం చూపెడుతున్నా. ఈ రైతు పేరు మీకు చెప్పలే కదా. ఏ రైతు, నీ పేరేం పేరు?
నా పేరు నరేష్.
ఏం నరేష్? నా పేరే చెప్తున్నా ఎదురా, నా పేరు చెప్తున్నాడు. ఏం పేరు నీ పేరు?
నా పేరు నరేష్.
ఏం నరేష్?
ఓపిక నరేష్.
ఊబిది నరేష్, మా ఊరే. ఏ ఊరు మీది?
వందనకల్.
వందనకల్, రాజన్న సిరిసిల్ల జిల్లా, ముస్తాబాద్ మండల్.
ముస్తాబాద్ మండలం.
ఇది ఇంకా పూర్తిగా అయినేసరికి ఇంకా పెరుగుతుంది ఇది.
ఇంకా ఏమవుతుంది?
ఇగో ఇది చూడు, ఇంకో పైన
ఇగో ఇది సంపద.
ఇది సంపద నేనా?
ఇది సంపద.
ఇది మొత్తం సంపద. ఇది ఆల్రెడీ అయింది కదా ఇది కూడా.
ఆల్రెడీ నేను దాని దీనికి ఇంకా 10 రోజులు లేటే కానీ ఇది మొదలైంది. దానికి దీనికి ఒక 20 రోజులు ఫరక్.
ఇది లేట్గా వేసినావా?
ఇదే లేట్ చేసి అంతే దీనికి
ఇగో ఇది లేట్ వేసిండు, ఇదే ముందు ఈనింది. కారణం ఏంటో చెప్తారా?
వడ్లు దాని దీనికి ఒక 20 రోజులు ఫరాక్ ఇది ఉంటుంది వడ్లు. అదేమో 20 రోజులు లేట్ అయ్యి ఉంటుంది, ఇది మొదలైంది.
అంతేనా? దేవర్షికి దీనికా? అది అక్కడ కనబడేది.
ఓకే,
ఇది వీళ్ళు చేసే బాయి.
ఇది సంపదనే. ఇక్కడ నుంచి ఇదంతా దేవర్షి. ఈ మూడు
సంపద ఎట్లుంది చూడు,
సంపద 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 నెంబర్ 1.
గొల్ల మంచిగా వచ్చిందా?
గొలస ఏమాత్రం
హైట్ పెరిగిందా? ఈ హైట్ పెరిగితే పడిపోద్ది అంటారు మరి, జర భయం ఏమైనా ఉందా లేదా నీకు?
ఏం మారిపోతుంది?
గట్టిగా బలంగానే ఉందా?
ఏమైనా బాగా పడిపోతుంది, పడిపోతుంది.
భయం చెడు పడిపోతుందా?
అది బాది గిన్నె పెడితేనేమో పడిపోతుంది, గిన్నె పెట్టకపోతే అది గిన్నె పెడితే ఏం చేస్తారు, గాలికి వచ్చిన ఒరిగి ఇట్లా బెండ ఇరిగిపోతుంది.
చూస్తున్నారు కదా, ఇది వాళ్ళదే. ఇదేంటిది? ఇది ఇంకా లేటా?
ఇంకా చాలా లేట్, నెల నెల లేట్.
ఈ వీటికి దీనికి నెల పరక. ఇదేం మరి, ఇదేం మరి, ఈ నెల రెండు కలర్లు ఉన్నాయి.
దేవర్షి ఇది సంపద. దేని దానికి అలాగ అలాగే.
ఓకే, ఇదన్నమాట. చూస్తున్నారు కదా, ఇదన్నమాట భూపతి నరేష్ చెప్పిన విషయాలు. ఆడు చాలా చలాకీగా ఎంజాయ్గా ఉంటాడు. ఇదంతా వాళ్ళ పొలమే. ఇదంతా కూడా మంచిగా పండాలి, పంట మంచి చేతికి రావాలి, వర్షం పడినా కానీ బలంగా గట్టిగా ఉండి కింద పడకుండా ఉండి మంచి దిగుబడి రావాలని కోరుకుంటున్నాను. అందరు రైతులు బాగుండాలి, అందరు రైతులు బాగుంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది. అలాగే జవాన్లు బాగుంటే దేశ రక్షణ బాగుంటుంది. ఇదంతా కూడా మనం కోరుకోవాల్సిందే. ఒక రైతుగా ఇంకో రైతుకు నేను కోరుకునేది ఏంటంటే, ఈ పంట బాగుండాలి, ఈ పంట మంచి ఉత్పత్తి రావాలి, చేతికి రావాలి, వచ్చిన తర్వాత అమ్ముకున్న తర్వాత ఇంత డబ్బులు చేతిలో పడి ఏమైనా ఎవరికైనా ఇచ్చడాలు తీసుకోవడాలు ఉంటే వాళ్ళకు పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ చిగురు నరేష్. నా యూట్యూబ్ ఛానల్ రైతు కళ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై జవాన్, జై కిసాన్.
అది అమరేసుకుంటాడు.
ఇగో ఇదన్నమాట. ఓకే, వెళ్తున్నాం ఇప్పుడు. ఈ బాయ్కి బాయ్ చెప్పి మళ్ళీ వెళ్తాం. మళ్ళీ రేపు పొద్దున. ఎప్పుడు రేపు మళ్ళా?
రేపు పొద్దున పొద్దున్నే వస్తా, 6, 6:30.
రేపు మనది మందు కొట్టాలి. ఆ? రేపు నేను కూడా ఓ పక్క కనబడేది అదే. రేపు నేను కొరాజెన్ కొట్టేస్తా. మనకు అక్కడక్కడ ఊస తిరుగుతుంది. ఓకేనా? Thank you, bye. జై జవాన్, జై కిసాన్.